హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. దోశ తవ్వనైతే seasoning చేస్తానా. ఇప్పటికీ దోశ తవ్వ వచ్చి అయితే చాలా రోజులైంది. ఇంకా కొంచెం నాకు తెలియదు కాబట్టి ప్రాసెస్ యూట్యూబ్ షార్ట్లనైతే పెట్టిన. ఒక సిస్టర్ చెప్పింది ఉల్లిగడ్డ ఉప్పు వేసి బాగా రుద్దపడుతుందని 2 రోజుల పాటు. అయితే అట్లనే చేసిన, ఉల్లిగడ్డ ఉప్పు వేసి ఇంకా రుద్దిన. నాకు ఇట్లా చేయమని చెప్పిన సిస్టర్కి అయితే thank you so much అండి. ఇప్పుడు నీళ్ళు చల్లుకొని ఇంకా కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత దోశనైతే వేసేస్తాను. అయితే 2 దోశలు అయితే బాగా ఖరాబ్ అయినాయండి. మూడో దోశ కొంచెం పర్వాలేదు, ఇంకా నాలుగోది అయితే బాగా మంచిగా వచ్చింది. ఈ దోశ చేస్తూ ఉంటే మనము దోశ తవ్వది టెంపరేచరు ఎంత పెట్టాలి ఎంత లేదో అది కొంచెం నాకు తెలుస్తలేదండి. ఎలాగైతే నేను నేర్చుకుంటానో ఈ దోశ తవ్వ మీద దోశలు వేయడము అట్లాగనే అది కూడా నేర్చుకుంటానని అనిపిస్తుంది. అట్లా అని దోశలు చేయడం రాదని కాదండి. ఇంతకుముందు నేను దోశలు చేసుకుంటే నాన్ స్టిక్ దోశ తవ్వలనే చేద్దు. ఆ నాన్ స్టిక్ దోశ తవ్వ అయితే చేయికి బాగా అలవాటు అయి ఉండేనండి. రబరబ రబరబ గీకేద్దు, ఇది కొంచెం కష్టమవుతుంది. ఈ దోశ చేసుకున్నాడు అయిపోయిన తర్వాత శనగపప్పు అయితే తీసుకుంటానండి. ఒక కటోర శనగపప్పు తీసుకున్నా. అట్లాగనే ఇప్పుడు 2-3 సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత ఇందులో కొన్ని ఉడుకు నీళ్ళు చేసుకొని అయితే పోసుకుంటా. ఉడుకు నీళ్ళు చేసుకొని పోసుకుంటే తొందరగా నానిపోతుంది. శనగపప్పును మటన్ కలిపి ఒక రెసిపీ చేయబోతానండి. ఇప్పుడు ఈ చనాదాల్ని అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఇంకా ఒక పావు మటన్ తీసుకున్నా. ఇప్పుడు ఈ మటన్లా నేను పసుపు వేసి ఉప్పు వేసి ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కొని అయితే పెట్టేసుకుంటా. కడుక్కున్న తర్వాతనైతే ఇంకా మూత పెట్టి పెట్టేసుకుంటానండి. ఈరోజు సండే కదా, పొట్టినైతే అన్న కటింగ్ చేసుకొని రాపో అని అన్న. అయితే పొట్టి కటింగ్ చేసుకొని వచ్చిండు.
శశి.
బాగా చిన్నగా కొట్టించిండు అని అంటాండైతే ఇంకా నేను చూస్తానని అన్నమాట దగ్గర నుంచి. పర్వాలేదండి, కటింగ్ బాగా మంచిగా చేసి ఇచ్చిండు. ఇంకా పిల్లలే అన్ని కీలకాలు తీస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని పిడికడు కాజు వేసుకున్నా, పిడికడు బాదాం వేసుకున్నా, అట్లనే ఒక స్పూను జీలకర్ర వేసుకుంటాన్నా, ఇంకా ఒక 2 స్పూన్ల ధనియాలు అయితే వేసుకున్నా. ఇప్పుడు ఒక 2 పెద్ద ఇలాచీలున్ను దాల్చిని తీసుకున్నా, అట్లనే కొన్ని మిరియాలు కూడా తీసుకుంటాన్నా, ఇంకా కొంచెం అంతా సోంపు కూడా తీసుకొని ఇప్పుడు పక్కకైతే పెట్టుకుందాము. ఇవి రోస్ట్ చేసేదేం లేదండి, డైరెక్ట్ మిక్సీ పట్టుకోవడమే. మెత్తగా పొడిలాగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను చేసే రెసిపీని మటన్ కోఫ్తా అని కూడా అనొచ్చు, మటన్ బాల్స్ అని కూడా అనొచ్చండి. బాగా రుచికరంగా ఉంటాయండి. రెసిపీకి ఇట్లా నచ్చేది ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు మెత్తటి పౌడర్ లాగానైతే పట్టేసుకున్నా. కుక్కర్ తీసుకొని అయితే ఇప్పుడు మటన్ అయితే వేస్తానండి. ఇంకా అట్లనే పొడి పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకుందాము, మసాలా పౌడరు. అట్లనే శనగపప్పు కూడా నానబెట్టుకొని పెట్టుకున్నా కదా, మంచిగా నానిపోయి వచ్చింది. శనగపప్పు కూడా వేసేసుకుంటాను మొత్తము. ఇప్పుడు కారం అయితే వేసుకుంటాను. 2 స్పూన్ల కారం పొడి వేసుకున్న తర్వాత 1 స్పూను పసుపు అయితే వేసుకున్నా, అట్లనే తెల్లుప్పు, ఇంకా అట్లనే పింక్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా మటను మునిగేదాకానే నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, లేకపోతే అంతా లూజ్ లూజ్ అయిపోతుంది. మొత్తము కలిసిపోయేటట్టు కలుపుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టయితే ఒక 4 విజిల్స్ వచ్చేదాకా మంట హై మీదనే పెట్టుకుంటా. తర్వాత స్లో మంట మీద ఒక 2 సీటీలు కానిస్తానండి. నానబెట్టుకున్న పెసాలను ఒక రుమాలు వేసుకొని ఇప్పుడైతే కట్టి పెడతానండి. రేపటిదాకా ఇవి స్ప్రౌట్ అవుతాయి. దగ్గరున్న మన సింక్ పంపు కాడికి మనం పోకుండానే ఉంటాము. అట్లాంటప్పుడు దాని మీద కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటూ ఉండాలి. స్ప్రౌట్ బాగా మంచిగా వస్తాయి. పిల్లలు చదువుకుంటా అంటే ఇంకా నీళ్ళు ఇమ్మన్నాడైతే నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసిన. ఇప్పుడు అతనైతే ప్రాజెక్ట్ చేసుకుంటాండు. ఎన్ని ఇట్లా కలర్ పెన్సిల్ బాక్సులు కొంటే అవి అసలు ఉండనే ఉండయండి. మళ్ళీ మళ్ళీ కొనుకొచ్చుకొని చేసుకుంటారు. అదే అడుగుతాన్నా, ఇంతకుముందు కొనుకొచ్చింది ఏది అని అడుగుతాన్నా. అయితే ఇప్పుడే తీసుకొచ్చుకున్నా మమ్మీ అని చెప్తాండు. ఇలాంటి ఏమన్నా కావాలంటే వాళ్ళ డాడీని పోయి అడుగుతారండి, నాకు తెలిసి ఉండయి, అందుకే నేను అడుగుతాన్నా, ఆశ్చర్యపోయినా అన్నట్టు.
ఇప్పుడు కుక్కర్ కాడికి అయితే వచ్చిందండి. ఇంకా గ్యాస్ బంద్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఇంకా తీసి అయితే చూసుకుంటాను. మొత్తం అయితే మంచిగా ఉడికొచ్చిందండి, బాగా స్మూత్గా ఉడికింది. ఇప్పుడు ఈ చెనా ఉన్ను మటన్ అయితే చల్లార్పుకుంటానికి పెట్టేసుకుంటానండి. ఇంకా మిక్సీ జార్లోనైతే మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా ఒక పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. శనగపప్పును మటను మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీరాకు, సన్నగా కోసుకున్న పుదీనాకు వేసుకొని అట్లనే కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకొని మంచిగా కలుపుకొని అయితే పెట్టేసుకోవాలండి. ఈ రెసిపీతో పాటు నేను కాళ్ళది కూర కూడా చేసిందండి. అట్లనే బియ్యం పెట్టిన, రొట్టె కూడా చేసుకున్నా. తర్వాత ఈ రెసిపీ చూపిస్తాను. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ అయితే తీసుకుంటానండి. ఇంకా ఈ వీటిని అయితే షెల్లో ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై అయితే చేస్తలేను. షెల్లో ఫ్రై కూడా చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. మనకి ఎట్లా అనిపిస్తుందో అట్లా మనము ఇవి ఫ్రై అయితే చేయొచ్చు. స్టవ్ అంటు పెట్టుకొని ఇంకా ఫ్రై ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుంటానండి షెల్లో ఫ్రై కోసానికి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత వడలాగా ఒత్తేసుకొని అయితే వేసుకుంటాను. అయితే మనము ఇవి ఏ ఆకారంలో అయినా సరే మనము చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా వడ ఆకారంలో కూడా చేయచ్చు, గుండ్రా కూడా బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను రెండు విధాలు కూడా చేసి చూపిస్తాను మీకు. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసి అయితే పెట్టుకోవాలి పక్కకు. బయటి నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా ఉంటాయండి. నోట్లో ఇట్లా వెన్నెలాగా కరిగిపోతాయి అన్నట్టు తింటా అంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను గుండ్రగా చేసుకొని కూడా వేసుకుంటానండి బాల్స్. అయితే మనము మటన్ తీసుకున్నాం కదా, అక్కడ మనము కీమా తీసుకొని కూడా చేసుకోవచ్చు. అయితే కీమను కడుక్కుంటాం కదా మనము, దాన్ని ఒక జాలి గిన్నెలో వేసి పెట్టేసేయాలి. దాంట్లో నుంచి నీళ్ళు మొత్తం కూడా వెళ్ళిపోవాలన్నట్టు, నీళ్ళు అస్సలు ఉండద్దు. శనగపప్పు మటన్తోని చేసిన కోఫ్తాలు అయితే మొత్తానికి రెడీ అయిపోయినాయండి. ఇంకా దీంట్లో టేస్ట్ పెంచడానికి మనము పెరుగు అయితే తీసేసుకుంటానా. క్రీమ్ ఎట్లుంటుందండి ఆ క్రీమ్ లాగా కావాలి, అంతవరకు దాకా పెరుగునైతే ఇట్లా ఆడించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గానైతే డెకోర్ చేసేసుకుందాము. ముందుగా మటన్ బాల్స్ పెట్టేసి దాని మీదకి వెళ్ళి పెరుగు అయితే వేసుకుంటాను. ఆ పెరుగు ఆడించేటప్పుడు నేను దాంట్లో ఉప్పు కూడా వేసిండండి, అది చూపెట్టలేదు. అట్లనే నేను ఈ బైండింగ్ కోసానికి బియ్యం పిండి కూడా వేసుకున్నానండి. బియ్యం పిండి వేసుకోవడం చూపెట్టలేదు, ఒక 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
ఈ పెరుగు అయితే వాడేటప్పుడు పెరుగు అయితే తీయగా ఉండాలండి, పుల్లగా ఉంటే మంచిగా అనిపించేది టేస్ట్. అట్లనే గార్నిష్ చేసుకుంటాన్నా, పచ్చిమిర్చి వేసిన, కొంచెం క్యారెట్ తురుము వేసుకున్నా, అట్లనే కొత్తిమీరాకు వేసుకున్నా, పుదీనా కూడా వేసుకొని కొంచెం కాజు పిస్తా వేసుకున్న తర్వాత ఇంకా నిమ్మకాయ అయితే పిండేసుకుంటాన్నా. ఇంకా పైనుంచి కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటానండి. ఇప్పుడు మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాల కోసానికి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇప్పుడు ప్లేట్ అయితే సర్వ్ చేసుకుంటాన్నా. కాళ్ళ కూర, రొట్టెలు, అన్నము, మటన్ బాల్స్. ఈ ప్లేట్ మీకోసం ఫ్రెండ్స్, రండి తిని చెప్పండి ఎలా అయిందో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఉంటే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.